ఈరోజు మగువా ఓ మగువా సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. పూజారి ఇచ్చిన విషం కలిపిన తీర్థాన్ని తాగేసిన చంచలమ్మ ఇలా అంటూ ఉంటుంది. పూజారి గారు, పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే ఈ అమ్మవారి పూజని ప్రతి సంవత్సరం నేనే చేస్తున్నాను. ఈ సంవత్సరం నా కోడలు సింధూర చేత ఘనంగా జరిపించండి అని చెప్తుంది. పూజారి సరే అంటాడు. అందుకు తగిన ఏర్పాట్లను చేస్తూ ఉంటాడు. అంతలో కళింగ కత్తి పట్టుకుని అక్కడికి వస్తాడు. చంచలమ్మ, నీకు ఆ రోజే చెప్పాను, నేను జైలు నుంచి విడుదలైన రోజే నిన్ను చంపేస్తాను అని. ఇప్పుడు నా చేతిలో నువ్వు చావబోతున్నావు. ఎలాగో తెలుసా? ముందు నీ కోడల మెడలో తాళి కట్టి అది చూసిన తర్వాతే నిన్ను చంపేస్తాను అని కత్తి పట్టుకుని తన మీదకి రాబోతూ ఉంటాడు. చంచలమ్మ కళింగతో ధైర్యంగా పోరాడుతుంది. వాడి చేతిలో ఉన్న కత్తిని లాక్కుని తన్నడంతో వాడు కింద పడిపోతాడు. తర్వాత వాడి అనుచరులను కూడా కొడుతూ ఉంటుంది. కానీ విష ప్రభావం ఎక్కువైపోవడంతో తనైతే కింద పడిపోతుంది. ఇదే అదనుగా భావించిన కళింగ చేతిలో ఉన్న తాళిని తీసుకుని సింధూర మెడలో కట్టబోతూ ఉంటాడు. తర్వాత చంచలమ్మ ధైర్యాన్ని కూడా తీసుకుని అమ్మవారి శూలాన్ని తీసుకుని వాడి మీదకి వస్తుంది. ఇక వాడు ఏమీ చేయలేని పరిస్థితుల్లో కింద పడిపోతాడు. తర్వాత వాణ్ణి శూలంతో పొడవబోతూ ఉంటే కళింగ అనుచరులు చంపవద్దని వేడుకోవడంతో తర్వాత వాణ్ణి వదిలేస్తుంది. వాళ్ళు కళింగని తీసుకుని వెళ్ళిపోతారు. విషం ఒళ్ళంతా పాకిపోవడంతో నోట్లో నుంచి రక్తం వచ్చి చంచలమ్మ కింద పడిపోతుంది. అప్పుడే అక్కడికి వచ్చిన కేశవ, చంటి ఆ దృశ్యాన్ని చూసి భయపడిపోతారు. ఏం జరిగిందో వాళ్ళకి అర్థం కాక ఏం జరిగింది అని అంటూ ఉంటారు. అంతలో పూజారి, నన్ను క్షమించండి అమ్మా, ఆ తీర్థంలో నేనే విషం కలిపానని చెప్తాడు. కేశవ అయితే విషానికి విరుగుడిచ్చి ఆచార్యని తీసుకురమ్మని పూజారికి చెప్పడంతో అతను వెళ్లి ఆచార్యని తీసుకువస్తాడు. అంత సమయంలో కూడా చంచలమ్మ అమ్మవారికి అభిషేకాన్ని ఆపొద్దు, అభిషేకాన్ని జరిపించండి, అఖండ దీపాన్ని వెలిగించండి అని సింధూరతో చెప్తుంది. సింధూర వెళ్లి అమ్మవారికి అభిషేకం చేసి అఖండ దీపాన్ని వెలిగిస్తుంది. అంతలో పూజారి ఆచార్యని తీసుకొస్తాడు. ఆచారి చంచలమ్మని పరీక్షించి ఒళ్ళంతా విషం పాకింది, కాలకూట విషాన్ని వాడినట్టున్నారు, బ్రతకడం చాలా కష్టం అని చెప్పడంతో అందరూ భయపడిపోయి ఎలాగైనా రక్షించండి స్వామి అని అడుగుతూ ఉంటారు. తర్వాత అతనైతే ఒక సలహా ఇస్తాడు. నాగసాధువులు నిత్యం కొల్చే ఆ పరమశివుని అభిషేకించిన నీటితో చంచలమ్మని బ్రతికించవచ్చు అని చెప్పడంతో సింధూర చంటిని తీసుకుని నాగసాధువుల దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి విషయాన్ని చెప్తుంది. నువ్వు శివునికి అభిషేకం చేసిన తర్వాత శ్వేతనాగు సంతృప్తి చెందితేనే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళగలవు, లేకపోతే శ్వేతనాగు కాటేసి చంపేస్తుంది అని చెప్తాడు. సింధూర ఆ పరమశివుణ్ణి వేడుకుని అభిషేకం చేస్తుంది. అభిషేకం చేసిన తర్వాత తన కాలు అనుకోకుండా అఖండ దీపానికి తగిలి ఆ దీపం కింద పడి ఆరిపోతుంది. వెంటనే పుట్టలో నుంచి శ్వేతనాగు బయటికి వచ్చి సింధూరను కాటేస్తుంది. చంటి తాళి తీసుకుని సింధూర మెడలో కట్టబోతూ ఉంటే సింధూర వద్దని వారిస్తూ ఉంటే కూడా నేను ఎవ్వరి మాట విననమ్మాయి గారు అని అంటూ సింధూర మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు.
ఒక పక్క చంచలమ్మ ప్రాణాలతో పోరాడుతూ ఉంటే తన అత్తమ్మని కాపాడుకోవాలి అని సింధూర నాగసాధువు దగ్గరకు వచ్చి శివునికి అభిషేకం చేసిన తర్వాత శ్వేతనాగు సింధూరని కాటేసింది కదా, మరి చంటి సింధూర మెడలో తాళి ఎందుకు కట్టాడు? ఆ విషయాలు తెలుసుకోవాలంటే మనం రేపటి ఎపిసోడ్ వరకు ఆగవలసిందే.